సూర్యభగవానుడు తన కిరణాల ద్వారా భూమిపైనున్న జలాన్ని స్వీకరించి అవసరం ఎరిగి వర్షం వర్షిస్తాడు. మీ అందరికీ ఎన్నోసార్లు చెప్పాను, పంచభూతాల్లో సూర్యుడు మనకేం చేస్తున్నాడు అంటే మామూలుగా ఈ సముద్రాల మీద ఉన్నటువంటి నీటిని ఎండ రూపంగా ఆవిరిగా మారినప్పుడు ఆకాశం పైకి లాక్కుని అట్టే పెట్టుకుంటుంది. మళ్ళీ ఆ వానాకాలం మనకు సమయం వచ్చేటప్పటికి, పదును సమయం వచ్చేటప్పటికి, వాయువు వెళ్ళి చల్లటి శీతలమైన గాలులు వీచేపటికి ఆ గడ్డలుగా అక్కడ కూర్చున్నవన్నీ కరిగిపోయి వాన రూపంలో మనకు పడతాయి. సో దీన్ని మొట్టమొదటి ఆవిరిగా మార్చి పైకి వెళ్ళటానికి, తేలికగా పైకి ప్రయాణం చేయడానికి చేసేవాడు సూర్యుడు. అర్థమైందా? తర్వాత వర్ష అవసరం ఎరిగి వర్షం వర్షిస్తాడు. అందువల్ల భూమి ఫలవంతమై రాణిస్తుంది. సో మరి చెట్లు పెరుగుతాయి కదండి, ఇత్తులన్నీ నువ్వు పెట్టగానే ఫలిస్తాయి. ఎందుకని? ఎండ కొడుతుంది, తర్వాత నీళ్ళు వస్తాయి. ఈ రెండు కలిస్తేనే, ప్లస్ మైనస్, వేడి శీతలం రెండు కలిస్తేనే ప్రాణి ఉద్భవిస్తుంది. సో ఆ విధంగా భూమి ఫలవంతమై రాణిస్తుంది, పది మందికి ఉపయోగం కలుగుతుంది. పండించిన పంటంతా నువ్వే తింటావు నాన్న? లేదు కదా. అవసరానికో దేనికో నీ దగ్గర నీకు కావాల్సిన డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను నువ్వు పండించిన ధాన్యం కొనుక్కుంటున్నా, నీకు ఆ డబ్బు అవసరం, నాకు తినడానికి ఈ ఆహారం అవసరం. కాబట్టి నీ వలన పది మందికి. అందుకే రైతు యొక్క సేవ గొప్పదని చెప్పుకునేది. వాడి కోసం వాడు ఒక్కడు చేసుకోవట్లా. ఆ తీరుగానే యోగి ఇంద్రియాల ద్వారా ధన వస్తువులు స్వీకరించి సమయానికి వాటిని త్యాగం చేసి దానం చేసి పరులకు ఉపకృతి గావిస్తూ ఉంటాడు. అది ఇక్కడ రహస్యం ఉంది. ఏమిటంటే చూడండి, మేము మీకు ఎప్పుడూ చెప్తూనే వస్తున్నాం, మనం వానప్రస్థానికి వచ్చేటప్పటికి మీరు ఇంకా సంపాదించడం మానేసి మీరు అన్నీ ఇచ్చేయడం నేర్చుకోవాలి అని ఇక్కడ వస్తోంది దాని సంగతి. ఏమిటంటే యోగి అయిన వాడు ఇంద్రియాలతో ముందు సంపాదిస్తున్నాడు. అంటే ఏమిటి? కాళ్ళు, చేతులు, తెలివితేటలు అన్నిటి ద్వారా శ్రమ చేసి నువ్వు సంపదను సృష్టిస్తున్నావు. అదే భార్య కోసం కానీ, పిల్లల కోసం కానీ, ఇంకా దేనికన్నా కానీ ఆస్తులు కూడబెడుతున్నావు, సంపాదన చేస్తున్నావు, దాచిపెడుతున్నావు. మళ్ళీ అవసరం వచ్చినప్పుడు యోగి ఇంద్రియాల ద్వారా ధన వస్తువులు స్వీకరించి సమయానికి వాటిని త్యాగం చేసి, ఇప్పుడు నీ అవసరం అయిపోయింది, నీ బిడ్డల కళ్యాణాలు అయిపోయినాయి, ఇంక నీకు సంపాదించాల్సిన అవసరం లేదు, ప్రా దేశం మీద పడిపోయి సంపాదించాల్సిన అవసరం లేదు, అప్పుడు ఇవ్వడం నేర్చుకో. ఆ విధంగా నువ్వు అవసరంలో ఎవరికైతే సహాయపడుతున్నావో అప్పుడు నువ్వు సంపాదించినప్పుడు చేసిన చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే అవి దాంట్లో కొట్టుకుపోతాయి. అందుకని మిమ్మల్ని దానం చేయమని చెప్తున్నాం. ఒక వయసుకు వచ్చిన తర్వాత ఇంకా డెబ్భై ఏళ్ళు వచ్చినా తొంభై ఏళ్ళు వచ్చినా ఇంకా నేను పోగేస్తానని చెప్పి అంటాం అనేది అన్యాయం.
అర్థమైందా? అది వాటిని త్యాగం చేసి దానం చేసి పరులకు ఉపకృతి గావిస్తూ ఉంటాడంటే సహాయం చేస్తూ ఉంటాడు. ఆ యోగి ఎన్నడూ ఇంద్రియాలకు వశం కాడు. చూడండి ఇక్కడ పాయింట్. ఆయన కాళ్ళు చేతులు వాడి ఏదో శ్రమ చేసి సంపద సృష్టిస్తాడు. ఏమి ఉంటుంది ఆయన దగ్గర, అవసరం వచ్చిన వాడికి వాడేస్తూ ఉంటాడు. తర్వాత ఇంద్రియాలకు ఎన్నడూ వశం కాడు. అంటే ఏమిటి? ఏ ఇంద్రియాల సహాయంతో తనైతే సంపదని సృష్టించి దాచాడో కొంతకాలం, అవి చెప్పినట్టుగా విని లోపల పెట్టి తాళం వేయటం చేయడు. మనమందరం సంపాదన చేస్తున్నాం, ఇంద్రియాలకు వశమైపోయి లోపల పెట్టి తాళం వేస్తున్నాం, ఇంకోటి ఎవడికి అందకుండా చేయటం చేస్తున్నామా లేదా? సో యోగికి మనకి తేడా ఏమిటంటే, తీసుకొచ్చిన దాన్ని మనం లోపలేసి దాచేస్తున్నాం, దోచుకుని దాచేసుకుంటున్నాం. వాడు తీసుకున్న సంఘం నుంచి తీసుకున్న, ప్రకృతి నుంచి తీసుకున్న అవసరానికి వాడేస్తున్నాడు, పది మందికి సహాయం చేస్తున్నాడు. సో అది సంగతి. ఆ యోగి అటువంటి వాడికి ఇంద్రియాలకు ఎన్నాడు వశం కాడు. అంటే ఏమిటి? నువ్వు నొక్కేయి, ఇది ఉంచేయి అని మన మనసు చెప్తూ ఉంటుంది, వినడు. వాడికి అవసరం ఉంది, ఇచ్చేయి, ఇచ్చేస్తాడు. అవతల వాడి అవసరాన్ని గ్రహించి దానికి సహాయపడిన వాడే మహానుభావుడే అమ్మా. అది తొందరగా రాదు ఆ గుణం. సరే, ఇంద్రియాలు యోగికి దాస్యం చేస్తుంటాయి. అబ్బా, ఇది భగవంతుడు భగవద్గీతలో మనకు చెప్పాడు. నీకు ఇంద్రియాలు మనసు అనే వాటిని నీకు దాస్యం చేయడానికి నేను ఇచ్చాను. ఎందుకని? ప్రపంచంలో నువ్వు జీవించాలంటే ఇంద్రియాలు మనసు అవసరం. కన్నుతో చూడందే ఏ వస్తువు మంచిదో కాదో నీకు ఎక్కడ తెలుస్తుంది? చెవుతో ఒక మంచి మాట వింటే కదా నువ్వు మంచి పని చేసేది. నాలికతో రుచి చూస్తేనే కదా ఉప్పు ఎక్కువైందో తక్కువైందో చూసుకునేది. ఏనా దానికి ఇచ్చాం. అంతేగాని కోడి కూరన్న మా మేక మాంసాన్ని తినడానికి కాదు నాలికలు ఇచ్చింది. తినే పక్వమైనటువంటి సాత్విక ఆహారం సరిగా ఉందో లేదో చూసుకోవడానికి ఇచ్చాం. అట్లాగే సువాసనలు గ్రహించడానికి ముక్కిచ్చాం. సో ఈ విధంగా ఇంద్రియాలు వాడి అధీనంలో పనిచేయాలి. నువ్వు చెప్పినట్టు అవి వినాలి, అవి చెప్పినట్టు నువ్వు వినకూడదు. ఆ విధంగా నేను నీకు వాళ్ళ పని చేయడానికి నీ కింద నేను ఇస్తే నువ్వు దురదృష్టవశాత్తు వాటికి లొంగిపోయి వాటికి బానిసగా మారేవరా, నీ దురదృష్టం, నేనేం చేయను అంటున్నాడు ఆయన కృష్ణుడు భగవద్గీతలో. అదే విషయం ఇక్కడ చెప్తున్నాడు. ఇంద్రియాలు యోగికి దాస్యం చేస్తాయి. యోగి దేనిపైన కూడా మమత, మమకారం, ఆసక్తి చూపడు. అంటే నిర్వికారంగా ఉంటాడు. ఎస్, ఇవాళ ఇది కావాలి నాకు, నువ్వు ఇచ్చావు పది రూ వంద రూపాయలు దగ్గర పెట్టుకుంటాను. రేపు ఎవడో వచ్చాడు, గురువుగారు నాకు అర్జెంటుగా రెండు వందలు కావాలంటే ప్రాణం పోతుంది, హాస్పిటల్ చేర్చి అంటాడు. వాడి దగ్గర అది వరకు ఉన్న ఇంకో వంద కూడా కలిపి వాడికి ఇచ్చాడు, అయిపోయా. సో వాడి దగ్గర ఏనాడో అది నిలవ ఉండదు. మనం అలాగే వంద రూపాయలు మన దగ్గరికి వచ్చింది అనుకో, మామూలు వాళ్ళకి వచ్చినప్పుడు అర్జెంట్ అవసరం వచ్చింది, గురుగారు వంద రూపాయలు కావాలని వస్తాడు కనకయ్య. సర్లేరా ప్రస్తుతం నా దగ్గర యాభై ఉన్నాయి తీసుకెళ్ళి దీంట్లోంచి సగం దొంక్కి ఇస్తావు, అవునా కాదా? అంటే అర్థం ఏమిటి? మనం ఇంద్రియాలకు లోబడిపోయాం, దాచేయమని చెప్పింది మనసు, తొక్కేసాం. పైగా అబద్ధం, నా దగ్గర యాభై ఉన్నాయని. అర్థమైందన్నా? ఇదే మార్పు కావాల్సింది ప్రవర్తన మనుషుల్లో. ఆశ్రమాలకు వస్తే ఇవే నేర్పాలి, ఇవే నేర్పుతున్నాం, కానీ ఎవరికీ ఇష్టం ఉంటుందా? వచ్చిన బాధ ఇది. ఎర్ర అంతే కదా చంద్ర, మీకు మంచి పని చెబితే మీకు కోపం వస్తుంది. ఓకే, కాబట్టి మమ మమత వేరే ఆసక్తి చూపడు, విరక్తియే చూపుతాడు. అంటే ఇవి ఎందుకు ఇది పెట్టుకున్నా కానీ నాకు పాపం అనవసరం వద్దు అనేటువంటి విరక్తితో ఉంటాడు. ఇక ఆయన ఎందుకని విరక్తితో ఉంటాడు? వాడికి లోపల కడుపు నిండిపోయే ఆత్మ యొక్క దర్శనం వాడికి జరుగుతోంది. సో ఆ ఆనందంతో ఈ బయట వస్తువుల ద్వారా కలిగే ఆనందం వాడికి ఏనాడు రుచించదు. అందుకని వైరాగ్యంతో ఉంటాడు. అంతే. అర్థమైందా? సరే సరే. ఇప్పుడు స్థూల బుద్ధులకు వివిధ జలపాత్రలలో చిన్న చిన్న పెద్ద పెద్ద మడుగుల్లో సూర్యుడు ప్రతిబింబిస్తూ ఉంటాడు. సో స్థూల దృష్టి మనందరం చూస్తూనే ఉంటాం కదా. చూసినప్పుడు పొద్దున్నే నాలుగు కుండలు నీళ్లు పెట్టింది అనుకో అహల్య, ఆ నాలుగు కుండల్లోనూ సూర్యుడు కనపడతాడు, నలుగురు సూర్యులు కనపడతారు. నిజానికి సూర్యులు ఎంతమంది? సూర్యులు ఎంతమంది? ఒకడే. కానీ నువ్వు పెట్టినటువంటి నాలుగు కుండల్లో నీళ్లల్లో ప్రతిబింబిస్తున్నాడు నాలుగు సూర్యులుగా. సో అందుకని వాడు స్థూల బుద్ధులకు అంటే స్థూలంగా కుండల్లో చూడటమే నువ్వు అలవాటు చేసుకున్నప్పుడు నలుగురుగా కనపడుతున్నాడు. కాస్త జ్ఞానం ఉపయోగించి పైనున్న సూర్యుడు ఒకడే కదా, దీంట్లో నాలుగుగా కనపడుతున్నాడు కాబట్టి నిజమైన సూర్యుడు ఒకడే అనేది చూసావు అది సూక్ష్మ దృష్టి. మనందరి దగ్గర ఆ సూక్ష్మ దృష్టి ఉండాలని చెప్తున్నాడు పరమాత్మ. ఆ సూక్ష్మ దృష్టి ఉంటే కానీ అత్యంత సూక్ష్మమైనటువంటి పరమాత్మ లోపల ఉన్నవాడు మనకు దొరకడు. ఇది చేయండి రా అంటే శరీరాలు, వాళ్ళు చేసిన పనులు, వాళ్ళతో ఉన్నటువంటివి ఇవి చూడటం సరిపోతుంది మనకి. అందువల్ల ఎప్పుడూ భేదంతో ఉంటున్నాం, భేదభావంతో ఉంటున్నాం మనం. ఇది న్యాయానికి కరెక్ట్ కాదు. సరే, చిన్న చిన్న పెద్ద పెద్ద మడుగుల్లో సూర్యుడు ప్రతిబింబిస్తూ ఉంటాడు, కానీ పడుతూ ఉంటుంది కదా. కానీ సూర్యుడు ఒక్కడే వివిధ తీరుల్లో కనిపిస్తాడు. కదిలే నీళ్ళలో ఒక విధంగా కనపడతాడు, నిశ్చలంగా ఉన్న నీళ్ళలో ఒక విధంగా కనపడతాడు కదా. సో ఆ విధంగా సూర్యుడు వేరు వేరు కాదు, ఇది ఖాయం. ఆ విధంగానే ఇక ఆత్మ అంటే మన లోపల ఉన్న పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆయన వివిధ ఉపాధులలో వేరువేరుగా ఉన్నట్లు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు పరమాత్మ, ఆయన ఒకడే. అయితే పైన మనందరం ఒక శరీరం అనే తొడుగు వేసుకుని ఉన్నాం కదా. సో వీడు భాస్కరు, వీడు కనకయ్య, అహల్య అని మనం పేర్లు పెట్టుకుని శరీరాన్ని గుర్తించడం కోసం వేరువేరుగా మాట్లాడుతున్నాం. న్యాయానికి అందరిలోనూ ఉన్నది ఒకటే వస్తువు. మనం దాన్ని చూడటం నేర్చుకున్నప్పుడు వీళ్ళందరూ ఇది మంచిది కాదు, వీడు చెడ్డవాడు, వీడు దొంగ, ఈ అభిప్రాయాలు వచ్చే అవకాశం తక్కువ. ఎప్పుడు లోపల మనం చూడటం మనం అలవాటు చేసుకుంటే, అది నేను చెప్పినంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే మన స్థూల నేత్రానికి ఆ స్థూలమైన శరీరం చూడటమే మనకు అలవాటు. వాడు చేసిన పనులే మనకు గుర్తొస్తూ ఉంటాయి, ఎంత మర్చిపోదాం అనుకున్నా. పైగా ఇంకొక విషయం కూడా ఏమిటంటే, వాళ్ళు పాతిక పదిసార్లు అదే పని చేస్తారు, మనం మర్చిపోదామని ప్రయత్నం చేస్తున్నాం, వాడికి అది అలవాటు. ఏ విధంగా శునకం అయితే చెట్టు కనపడితే ఆ పని చేస్తూ ఉంటుందో అట్లా వాడికి ఆ పని చేయడమే అలవాటు. సో అప్పుడు ఏదో ఒక సమయంలో మనకి విసుగు, కోపం వస్తాయి.